పట్టుదల, సంకల్పం ఉంటే ఏదైనా సాధించగలం అని నిరూపించింది మౌనిక. తండ్రి పంక్చర్ షాప్ నడుపుతూ కష్టపడి చదివించినందుకు ఏకంగా గ్రూప్ 1 ఉద్యోగం సాధించి ఆ తండ్రిని గర్వపడేలా చేసింది ములుగు జిల్లా జేడి మల్లంపల్లి గ్రామానికి చెందిన అల్లెపు మౌనిక. ఇటీవల టీజీపీఎస్సీ బోర్డు ప్రకటించిన గ్రూప్ 1 రిజల్ట్స్లో మౌనిక 350వ ర్యాంకు సాధించింది. మౌనికకు డీఎస్పీ పోస్టింగ్ అలాట్మెంట్ దక్కింది. మౌనిక తల్లిదండ్రులు సమ్మయ్య, సరోజన. తండ్రి సమ్మయ్య పంక్చర్ షాప్ నడిపిస్తూ, తల్లి సరోజన కూలీ పనులు చేస్తూ తన ఇద్దరు కూతుర్లని ఉన్నత చదువులు చదివించారు.
నా పేరు అల్లెపు మౌనిక. నేను అల్లెపు సమ్మయ్య సరోజల కూతుర్ని. నేను ఇప్పుడు గ్రూప్ 1 ఫలితాలు రిలీజ్ చేసిన గ్రూప్ 1 ఫలితాల్లో డీఎస్పీ ర్యాంక్ సాధించాను. నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నేను 10th వరకు తెలుగు మీడియంలోనే చదువుకున్నాను. ఇంటర్ ఎంపీసీ చేశాను. కానీ నాకు ఎంపీసీకి వచ్చినాక అర్థమైంది ఏంటంటే, ఎంపీసీ కాదు కదా నేను అనుకున్నది, ఏదైనా సాధించాలి, గవర్నమెంట్ జాబ్ కదా మా నాన్న కోరిక, మా అమ్మ నాన్న కోరిక, మా మామల కోరిక, నన్ను గవర్నమెంట్ జాబ్లో చూడాలనుకున్నారు కదా అనేసి డిగ్రీలో నేను గ్రూప్స్ కోసం ఏది బెటర్ అని మా మామల్ని అడిగితే మా మామ వాళ్ళు నువ్వు బీఏ తీసుకుంటే బెటర్, బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్, అందులో సబ్జెక్ట్స్ నీకు యూజ్ అయితే అది ఇది అని చెప్పిళ్ళు. సో హైదరాబాద్కి వెళ్ళి డిగ్రీ చదివాను. తెలుగు మీడియంలో 10th వరకు చదివినప్పటికీ డిగ్రీ గట్టిగా చదవాలి, ఇంగ్లీష్ మీడియం కదా ఇంకా కొంచెం కష్టపడాలి గట్టిగా అనేసి డిగ్రీ ఇంగ్లీష్లో చదివి 90% తెచ్చుకున్నాను. డిగ్రీ అయిపోయిన తర్వాత ఇంకా కోచింగ్ సెంటర్లోకి అడుగుదామని వెళ్తే వాళ్ళు లక్షలు లక్షలు పైసలు అని చెప్పిళ్ళు. సో మా అమ్మ నాన్నని అంత పైసలు పెట్టనీయలేను కదా నేను ఎట్లానే ఆలోచించి BC study circle appointment, BC study సర్కిల్లో జాబ్ ఉంటాయి మనకు, దాంట్లో ఫ్రీగా కోచింగ్ ఇస్తారు అని చెప్పిళ్ళు. సో దానికి అప్లై చేసిన నేను, అందులో ర్యాంక్ సాధించిన బీసీ స్టడీ సర్కిల్కి వెళ్ళాను. ఒక 2 మంత్స్ దాంట్లో చదివాను. చదివితే వాళ్ళు నాకు ఫ్రీగా బుక్స్ ఇచ్చిళ్ళు. ఆ బుక్స్ తీసుకొని నా సెల్ఫ్గా నేను కష్టపడి చదివాను. తెలుగు మీడియం నుంచి చదివిన కాబట్టి తెలుగులోనే ఎగ్జామ్ రాస్తే ఇంకా మంచిగా నా అనుభవాల్ని, నా వ్యూస్ని మొత్తం నేను ఎక్స్ప్రెస్ చేయగలుగుతా తెలుగులో మంచిగా అనేసి ఎలాగైనా తెలుగులోనే ఎగ్జామ్ రాయాలని ఫిక్స్ అయ్యాను. సెల్ఫ్గా నేనే ఇంటి దగ్గర ఉండి చదువుకోవడం స్టార్ట్ చేశాను. చదివాను. గ్రూప్ 1లో ఇప్పుడు డీఎస్పీ ర్యాంక్ సాధించాను. చాలా సంతోషంగా ఉంది. నేను ఒక అమ్మాయిని అయినప్పటికీ మా అమ్మ నాన్నలకి ఇద్దరం అమ్మాయిలము. అమ్మాయిలు అయినప్పటికీ ఎట్లయినా జాబ్ సాధించాలని మా మామలు నాకు చిన్నప్పటి నుంచి చెప్పారు. వాళ్ళు సాఫ్ట్వేర్ జాబ్లుగా చేస్తూ ఉండేవాళ్ళు. గవర్నమెంట్ డీలేస్ వల్ల నేను ఐటీలో అయినా చేస్తే మీ అమ్మ నాన్నకి నువ్వు ఉపయోగపడతావు, ఐటీలో చేయని నాకు IT training కూడా మా మామ వాళ్ళు ఇప్పించిళ్ళు. IT training తీసుకుంటూ కూడా నా కళ IT కాదు కదా, నేను గవర్నమెంట్ అనుకున్నా కదా అని ఒక పక్క ఐటీకి ట్రైనింగ్ కోసం ప్రిపేర్ అవుతూ ఇంకా సగం గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అయ్యి మా మామ వాళ్ళకి చూపెడితే ప్రిలిమ్స్ నేను సాధిస్తే వాళ్ళు నన్ను ఇంకా పైసలు పెట్టి నన్ను మెయిన్స్కి ప్రోత్సహిస్తారని గట్టిగా కూర్చున్నాను. ప్రిలిమ్స్ కొట్టిన మామ నేను ప్రిలిమ్స్ సాధించిన మామ ఇప్పుడు నేను IT training తీసుకోలేను అంటే ప్రిలిమ్స్ వచ్చింది కదా మమ్మీ నువ్వు కష్ట